మన రాష్ట్రం అభివృద్ధి చెందాలా? ఒక్కసారి ఆలోచించండి, మీరందరూ కూడా ఆలోచించండి.
యువ నాయకుడు మన యువత ఈరోజు రాజకీయంలోకి వచ్చాడు. యువత యువ నాయకుడు, ఆ నాయకుడిని మనందరూ కూడా గెలిపించాలి, గెలిపించుకోమని మీ అందరికీ కూడా పేరు పేరున బాబావం చేస్తున్నా. అన్న శంకరన్ గారు యువ నాయకుడు, అన్నా ఒక్క నిమిషం, శంకరన్న గారు ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దయచేసి మీరందరూ కూడా మీ అందరి
శివశంకర్ గారికి మనల్ని మనమందరూ ఓట్లు వేసి షర్మిలమ్మ నాయకత్వాన్ని గుర్తు మనం బలపరచాలని చెప్పేసి బిఎం శివశంకర్ గారికి అఖండ విజయాన్ని చేకూర్చాలని చెప్పేసి మీకు అందరికీ కోరుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఒక విషయం గుర్తుంచుకోండి, రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రిగా చూడాలన్నా ఈ రోజు నిరంకుశ ప్రభుత్వాన్ని పారదోలి రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రిగా చూడాలన్నా రెండు ఓట్లు హస్తం గుర్తుపై వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి మీకు అందరికీ కోరుతున్నాను. ఇప్పుడు రెండు నిమిషాలు మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడతారు, తర్వాత BVM శివశంకర్ గారు మాట్లాడతారు.
అమ్మా ఒక పది నిమిషాలు కోలాట ఆపల్లా, కోలాట ఆఫ్ చేసి కొంచెం ముందర రావాలా, ఆఫ్ చేయండి అమ్మా ఒక పది నిమిషాలమ్మా. మీరందరూ ఇప్పుడు చాలా ఆలోచనతోటి వినాల నేను చెప్పేది, అందరూ చాలా ఆలోచనతోటి వినాల. నేను చెప్పే ప్రతి ఒక్క వర్డు మీరందరూ వినాల్సిన పరిస్థితి ఉంది. వీకోట ప్రజలందరూ ఎవరెవరైతే ఉన్నారో ప్రతి మనిషి, ప్రతి మహిళ, ప్రతి ఒక్కరూ ఈ మాటను అబ్జర్వ్ చేయాల. అమ్మా మీరు కూడా తల్లి ప్రశాంతంగా మీరు వినాల, మీరందరూ వినాల నేను మాట్లాడేది. అమ్మా ఈరోజు మన ఐదేళ్లకి సరిపడేంత, మన ఐదేళ్ళు సుఖంగా సంతోషంగా బిడ్డలను చదివి చదివించుకునే దానికి, అదేవిధంగా స్కూళ్ళకు పంపించి హాస్పిటల్ ఖర్చులకి ఈ ఐదేళ్లకు సరిపోయేంత దుడ్డు ఈ రోజు ఎమ్మెల్యేలు ఇద్దరు పంచుతూ ఉన్నారు. ఆల్రెడీ వీకోట మండలంలో స్టార్ట్ అయినాయి, అన్ని మండలాల్లో స్టార్ట్ అయినాయి. ఏదో మూడు వందలు ఐదు వందలతో సరిపెట్టుకుంటా ఉంటే ఈ రోజు నేను వచ్చే కొందరికి ఇద్దరు ఎమ్మెల్యేలకి తలకాయ నొప్పి స్టార్ట్ అయింది. ఇద్దరికి తలకాయ నొప్పి స్టార్ట్ అయ్యే ఇదేమరా ఐదు వందలతో మూడు వందలతో కొనేద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తే గానీ గెలిచే పరిస్థితి లేదే అని చెప్పి రెండు వేలు రెండు వేల ఐదు వందలు అని అంటూ ఉన్నారు. ఆల్రెడీ వీకోటలో ప్రతి ఇంటి ముందర అమ్మా రెండు వేలు ఇస్తామమ్మా ప్రోగ్రాముకు పోవద్దు, అమ్మా రెండు వేలు ఇస్తామమ్మా ప్రోగ్రాముకు పోవద్దు, అమ్మా రెండు వేలమ్మా మీ ఊర్లో వస్తుందమ్మా ప్రోగ్రాముకు పోవద్దు, ఎక్కడ చూడు ఈ కోటాను, ఎక్కడ చూడు రెండు వేలు రెండు వేలు రెండు వేలు. అమ్మా మీకు రెండు వేలు వస్తా ఉందమ్మా పార్టీల నుండి. ఐదేళ్ళు చల్లగా బతకచ్చు, ఐదేళ్ళు మీ బిడ్డలు చదివించుకోవచ్చు ఈ రెండు వేలతో. ఈ రెండు వేలతో హాస్పిటల్ కూడా పోవచ్చు. ఇంకా ఏమన్నా అంటే ఓం శక్తి గుళ్ళు కూడా ఈ రెండు వేలతో పోవచ్చు రావచ్చు. ఐదేళ్ళు మీరు చల్లగా బతకచ్చమ్మా రెండు వేలతో. హ్యాపీగా ఉండండి అమ్మా. మనం మామూలుగా ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా ఓటేసేది. ఈసారి ఐదు వందలు జాస్తి ఇస్తే వాళ్ళకి ఓటేద్దాం, రెండు వేలు ఇస్తే ఒకసారి ఆలోచన చేద్దాం, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఓటేద్దామమ్మా. అవునా కదా? కాదా? అవునా కాదా? ఇంకేమి, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకైనా మనం ఓటు వేయాల్సిందే. కాబట్టి తప్పకుండా అమ్మా రెండు వేల రూపాయలకి రెండు ఏడాదులు ఐదు ఏడాదులు రెండు వేలతో బతికేగలుగుతుందా? బతికేగలలేదా? రెండు వేలతో ఐదు సంవత్సరాలు బతికేగలలేదమ్మా? రెండు వేల రూపాయలు ఇప్పుడు వాడినా రెండు వేల ఐదు వందలు, వీణ ఆయన రెండు వేలు, వీణ రెండు వేల ఐదు వందలు, ఆయన మూడు వేలు, ఒకరికి మించి ఒకరు పంచుతా ఉన్నారు ఇద్దరు ఎమ్మెల్యేలు. అయితే బతికే కాదా మనము? అట్లయితే మనము ఈసారి రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తే ఐదేళ్ళు మనం బతికేకయ్యాలా? ఈ రెండు వేలు పంచే వాళ్ళకి మనం ఓటేయమా? అవునా? రెండు వేల రూపాయలు పంచితే ఓటేయరా ఈసారి? రెండు వేలకి ఐదు ఐదేళ్ళు బతికేయలేదా? అవునమ్మా. అట్లయితే నేను ఇప్పుడు చెప్తాను చూడమ్మా, నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు ప్రతి మహిళ కుటుంబంలోని పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ అకౌంట్కి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు పడేది గ్యారంటీ. ఎందుకు? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు ఈసారి. నరేంద్ర మోడీ గారు గద్దె దిగి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు ఈసారి. ఆయన ప్రధానమంత్రి అయితే మీకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వస్తుంది, ప్రతి నెల నెల మీ అకౌంట్లో పడుతుంది. అమ్మా ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలతో ప్రతి నెల ఏమన్నా కుటుంబాన్ని సమాలించుకోవచ్చా? ఓ పర్వాలేదు సమాలించవచ్చా? అట్లయితే నెలకి ఎనిమిది వేలు ఉన్నాయి ఇవాళ, ఐదు సంవత్సరాలకి రెండు వేలు చాలదా? అవునమ్మా. అయితే ఆ రెండు వేలతో మనం బోర్లు వేపించుకునే కదా, ఇంటికి కుళాయి వేపించుకునే కదా, రోడ్లు వేపించుకునే కదా రెండు వేలతో.
ఏ కనీసం బాత్రూంలో నీళ్లు రెండు బకెట్లు కూడా రావు, అవునా కదమ్మా? ఐదేళ్ళు ఒక్కొక్కన్నా వస్తుంది, ఐదేళ్ళు ఒక్కొక్కన్నా వస్తుందమ్మా రెండు వేలు రాదా? పోతే బీడీ కట్ట కూడా రాదు, అవునా లేదా? అబ్బా, ఇన్ని ఏళ్ళకి బాగా ఆలోచన చేస్తా ఉన్నారమ్మా. మీకు కూడా తెలివి తెలివి తేడా దేవుడు ఇచ్చి ఇన్ని ఏళ్ళకి ఆలోచన చేస్తున్నారు పలమనేరులో. అమ్మా అమ్మా, ఈసారి ఇద్దరు ఎమ్మెల్యేలు రెండు వేలు పెంచినా గెలిచేది కాంగ్రెస్, మూడు వేలు పెంచినా గెలిచేది కాంగ్రెస్, ఐదు వేలు పెంచినా గెలిచేది కాంగ్రెస్. అమ్మా అందరూ ఒకసారి ఇక్కడ ఎవరెవరు కాంగ్రెస్ ఓటేస్తారో దయచేసి ఒకే ఒకసారి చేయొద్దమ్మా. అమ్మా ఒక్కసారి ఒక్కసారి అన్నా దయచేసి ఇక్కడ ఉండే వాళ్ళంతా చేయొద్దన్నా. ఎవరెవరు కాంగ్రెస్ ఓటేస్తారు? కాంగ్రెస్ ఓటేస్తారా? రెండు వేల మొదలు చూడరా, కాంగ్రెస్ ఓటేస్తారా? అవునమ్మా. అమ్మా నా గురించే మీకు రెండు వేలు వస్తాను, లేకపోతే ఐదు వందలతో లాస్ట్ టైం ఐదు వందలే కదా. ఈసారి వీడు ఐదు వేలు కూడా పనిచేస్తాడేమని డౌట్ ఉంది ఎమ్మెల్యేలకి, అర్థమైనా లేదా? నేను అన్నంత పని చేస్తాననేది వాళ్ళకి తెలుసు. అందుకే అమ్మా ఈ రోజు దయచేసి రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఈ కోటలో పంచుతూ ఉన్నారు. ఆల్రెడీ అంత ఓపెన్ స్టేట్మెంట్ అమ్మా, అందరికీ తెలిసిందే విషయం. ఏమైనా తెలియదు? అబద్ధమా? అబద్ధమమ్మా? ఈ రోజు రాత్రి అందరూ డబ్బులు తీసుకోండి, ఓటు దానికి వేస్తారమ్మా, ఓటు దానికి వేస్తారు. ఎందుకు తెలిసినా వాళ్ళు ఇచ్చిన రెండు వేలు తీసుకొని మనం ఓటు వేయాలనేసి రూల్ ఏమిలా, అగ్రిమెంట్ ఏం రాసుకోవాలా, అవునా కదా? ఏమంటే వాళ్ళు ఇచ్చే డబ్బుకి మనం పోయి ఇంటి గుమ్మం దగ్గర చేయి చాపలా, చేయి చాపుతున్నా ఎమ్మెల్యే ఇంటి దగ్గర పోయి, అయ్యా రెండు వేలు నేను ఓటు వేస్తాను, ఎవరిని అడిగినారమ్మా? ఎవరిని అడిగినారా? ఎవరు అడగరా. వాళ్ళు మన ఇంటి గుమ్మం దగ్గరికి వస్తున్నారు, దుడ్డు తీసుకోకపోతే మొహమాటము, మళ్ళీ అది ఒక నిష్ఠూరం మనకి, అవునా కదా? డబ్బులంతా తీసుకోండి అమ్మా, ఎమ్మెల్యేలు పంచే దుడ్లు తీసుకోండి, కానీ ఓటు కాంగ్రెస్ అయిందమ్మా, ఓటు చేకూర్చుకైందమ్మా తప్పకుండా తల్లి. అమ్మా ఈరోజు పలమనేరులో ఏ మహిళ అయితే ఇల్లు లేకన్నా ఉందో, ఒక్క మహిళ కూడా ఇల్లు లేకన్నా ఉండే మహిళ ఉండగలిగిన ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు. తప్పకుండా రాష్ట్రంలో గొప్ప మెజార్టీతో పలమనేరు నియోజకవర్గం గెలుస్తూ ఉందమ్మా.
అమ్మా, మీకందరికీ పలమనేరులో కాంగ్రెస్ వచ్చిన తక్షణమే నీళ్లు కిస్తీలు కట్టాల్సిన అవసరంలా. వి కోటలో ఎవరున్నా నీళ్లకు దుడ్లు కడతా ఉంటే నీళ్లకి కిస్తీలు కట్టాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ ఇంకొక మూడు రోజుల్లో అధికారంలోకి వస్తా ఉంది. ఏ నీళ్ళకి కిస్తీలతో ఇరవై నాలుగు గంటలు నీళ్లు వచ్చేట్లుగా నేను చూసుకుంటాను తల్లి, మీకు వాటర్ వచ్చేట్లుగా నేను చూసుకుంటా, సరేనమ్మా? కాబట్టి తప్పకుండా కాల అవకాశం తక్కువ ఉంది కాబట్టి మనమందరం ఒకసారి ర్యాలీగా పోయి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దాము. అమ్మా, సాయంకాలం మరవద్దమ్మా, సాయంకాలం ఇంటికి దుడ్లు వస్తా ఉంది, వద్దనొద్దండి, తీసుకోండి. కానీ ఓటు కాంగ్రెస్ పార్టీకి అయిందమ్మా. అప్పుడు మన బిడ్డల జీవితాలు బాగుపడతాయమ్మా. రెండు వేలకి మన బిడ్డ జీవితాలంతా నాశనం చేయలేదు. ప్రతి నెలలో ఎనిమిది వేలు రావాలా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలా. ఈ ఒక్కసారి మీరందరూ ఆలోచన చేయాలా, చెయ్యి గుర్తుకు ఓటు వేయాలా. సరే తల్లి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మీరందరూ అక్కడే ఉండండి అమ్మా, వస్తుండా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండమ్మా, కానీ ఓటు కాంగ్రెస్ తల్లి. డబ్బులు ఇస్తా ఉంటే రాత్రి వస్తా ఉన్నాయి రెండు వేలు నా గురించి, మీకు ఐదు వందలు వస్తా ఉండే, కానీ నా గురించి ఇప్పుడు రెండు వేల ఐదు వందలు వస్తాయి. ఐదు వందల రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలు వస్తాయి మీకు. దయచేసి ఈ రెండు వేల రూపాయలు తీసుకొని మీరందరూ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేయండి. రెండు వేల నాలుగు వందల కోట్లు నేను అభివృద్ధి చేసి చూపిస్తా. రెండు వేల నాలుగు వందల కోట్లు మీ బిడ్డలందరికీ అభివృద్ధి చేస్తా, సరేనమ్మా? జై కాంగ్రెస్, జై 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 జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. తప్పకుండా.
సిద్ధమైపోండి. ఈ రోజు రెండు వేలతో వీళ్ళు కొనేదానికి కుదరదు, రెండు వేల ఐదు వందలతో కొనేదానికి కుదరదు. అది ఆ రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు నన్ను చూసి పెంచినారు మనోళ్ళు. ఐదు వందలతో కొనేద్దామనుకున్నారు. ఈసారి నల్లగొట్లపల్లి శివశంకర్ వచ్చినాడు, రెండు వేలతో జనాలతో కొనేకయ్యలేదు, రెండు వేల ఐదు వందలకి జనాలను కొనేకయ్యలేదు. ఈ నల్లగొట్లపల్లి శివశంకర్ అన్నంత పని చేస్తాడని ఇప్పుడు ఏమేం పంచుతారో పంచనని చెప్పి గుమ్మునున్నా. ఎందుకంటే ఫస్ట్ అదంతా కలెక్ట్ చేసుకోనమ్మా. ఎంత దుడ్డు పంచినా ఈరోజు మొత్తం దుడ్డు తీసుకోండి. ఈ రోజు రెండు వేల ఐదు వందల రూపాయలకు మార్కెట్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నుండి సైలెంట్ అయిపోతే ఇరవై కోట్లు ఇస్తామండ్రి, ఇరవై కోట్లు ఇస్తామండ్రమ్మా. ఎన్ని ఆఫర్లు వచ్చినా కాంగ్రెస్ పార్టీని ఆపేదానికి కొనేదానికి ఈ ప్రపంచంలో ఇంతవరకు ఎవరు పుట్టినలా.
కాబట్టి తప్పకుండా మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఈసారి ఇచ్చే డబ్బులంతా తీసుకోండి, తీసుకొని ఓటు కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతో వేసి గెలిపించండి. అమ్మా, కనీసం నీళ్లు కూడా వేయలేదు ఈ ప్రభుత్వ అధికారులు, కనీసం నీళ్లు కూడా వేయలేదు. ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒకరు మినిస్టర్, ఒకరు ఎమ్మెల్యే. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇంకా ఏ పని జరగలేదు. కనీసం గుడికి నీళ్లు, వ్యవసాయము మొత్తం గొడ్డు గోద అమ్ముకోవాల్సిన పరిస్థితికి వచ్చినాం. రెండు వేలతో ఐదు ఏళ్ళు మనం ఏం చేసాకైతుందన్నా? రెండే రెండు వేలు ఆలోచించండి. రెండు వేలతో ఐదు సంవత్సరాలు ఏం చేసాకైతుంది? తప్పకుండా మీరందరిలో ఆలోచన మొదలైంది. మీరందరూ కలిసి మొత్తం రెండు వేలు కానీ, ఐదు వందలు కానీ, రెండు వేల ఐదు వందలు కానీ, మూడు వేలు కానీ, నాలుగు వేలు ఇచ్చిన ఉత్తనతని తీసుకోండి. తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఈసారి ఎవరిని పెంచినా ఏం చేసినా దాదాపు నలభై వేల ఓట్లు, నలభై వేల ఓట్లతో గెలిచే విధంగా జనాలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఈ పార్టీలకు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉన్నారు జనాలంతా కూడా. తప్పకుండా తల్లి, ఈరోజు రాత్రికే ఆల్రెడీ అన్ని ఊర్లో స్టార్ట్ అయింది. మొత్తం దుడ్లంతా తీసి పెట్టుకోండి. డైరెక్ట్ కాంగ్రెస్ కు గుద్దేయండి, కాంగ్రెస్ కోటేయండి. ఈసారి అభివృద్ధి అంటే ఏమని చెప్పి చూపిస్తాం. రెండు వేల కావాలన్నా రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలమ్మా. రెండు వేలు కావాలన్నా రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలన్నా, రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఈ తర నీతి నిజాయితీగా నిలబడినటువంటి ఇట్లా బిడ్డకి, రైతు బిడ్డకు ఓటేయాల. అప్పుడు వస్తుంది రెండు వేల నాలుగు వందల కోట్లు మీ ఇంటి వరకు. తప్పకుండా ఈసారి రెండు వేల నాలుగు వందల కోట్లు మనకు కావాలా, ఈ రెండు వేలతో మనకు అనవసరం. కాబట్టి తప్పకుండా రెండు వేల నాలుగు వందల కోట్లు అభివృద్ధి అని చెప్పి నేను చూపిస్తాను. గత ఐదు సంవత్సరాలు ఇంకా ఈ పాలకుల వల్ల పాలిచ్చేదే చేతరాలేదు. ఎందుకంటే రైతు కష్టం తెలియదు, ఒక కూలీ కష్టం తెలియదు, కష్టం తెలియదు, నష్టం తెలియదు వీళ్ళకి. కుబేరులాగా వేల వేల ఎకరాలు సంపాదించుకున్నారు కానీ ఏది అభివృద్ధి చేసింది లేదు. లాస్ట్ టైం దోచుకున్న దొంగ సొత్తు ఈసారి రెండు వేలు పనిచేసి చిల్లర కాసులు మళ్ళా ఎమ్మెల్యే అయిపోదాం అనుకుంటున్నారు వీళ్ళు. తప్పకుండా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఎమ్మెల్యేలు కారు. ఈడ ప్రజలందరూ అప్రమత్తమైనారు. ఈసారి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు. Thank you అమ్మా.
డప్పు కళాకారులు కొంచెం ఉండాలి, డప్పు కళాకారులు డప్పు కళాకారులు కొంచెం ఉండాలి. డప్పులు తప్పులు డప్పులు తప్పులు డప్పులు తప్పులు కొంచెం. నీ చూపుడు వేలు ఇంకా మమ్మల్ని చూడై గుండెల్లో మొక్కుతూ ఉంది, ఆత్మ గౌరవాన్ని అమ్ముకో.